ఈరోజు మధు ఏం తెచ్చిందిరా అనుకుంటున్నారా? టమోటా egg curry అండి. నిమిషాల్లో చేసుకునేటట్టు స్పైసీగాను జ్యూసీగాను ఉండే మన టమోటా egg curry తింటూ ఉంటే మాటలు లేవండి. చపాతీకి కానీ రైస్కి కానీ ఎవ్రీథింగ్ సెట్ అయిపోతుందిగా. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? చూడండి, కొంచెం అట్రాక్టివ్గా ఉండేదానికి లైటింగ్తో, అంటే మనం బేసిక్గా మన ఫేస్ చూపించం కాబట్టి ఇలాంటి కొన్ని కొన్ని సెట్ చేస్తే వీడియో ఇంకొంచెం బాగుంటుందని నా ఫీలింగ్. ఏమంటారు? ఇప్పుడు మనకి కావాల్సిన టమాటో, ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, చింతపండు, పోపు దినుసులు, ఎండుమిర్చి ఇవేనండోయ్. ఇంకా ఒక దలసరి అయిన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత మన పోపు దినుసులు చిటాపటా చిటాపటా ఏగిన తర్వాత ఫుల్ ఏగినాయరా అనుకున్నప్పుడు 2 ఎండుమిరపకాయలు సుతమారంగా చించి అలా వేసి ఇలా కంట్లో పెట్టుకోబాకండి. వంట అయిన తర్వాత చేయి కడుక్కోవాలి. ఏమంటారు? ఇప్పుడైతే ఆనియన్స్, టమోటాలు ఇవన్నీ ఈక్వల్గా ఆన్లైన్లో అయితే ఇది తీసుకున్నానండి. లైటింగు అవి ఇంకా బ్యూటిఫుల్గా మన వీడియోస్ కనిపించాలని ఇలాంటి చిన్న చిన్నవి ఏదో చెప్పేసాం ఏదో చేసేసాం అని కాదు, కొన్ని పదాలు మీతో నేను మాట్లాడుకుంటూ చెయ్యాలి. మోస్తారుగా తరిగిన మన ఆనియన్స్ని అలా ఇలా ఇలా ఏగినాక 4 పచ్చిమిరపకాయలు కాదు 5 పచ్చిమిరపకాయలు తీసుకున్నాం. వాటిల్ని వేసినాక మంచి స్మెల్ని ఎంజాయ్ చేసుకుంటూ అలా ఇలా ఇలా అలా కలిపేసిన తర్వాత చూడండి, ఒక ఈక్వల్ దశలోకి వచ్చేదాకా ఉండండి. ఏమంటారు? అలా వచ్చిన తర్వాత ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. నెక్స్ట్ టమోటాలు దొబి అనేసేయాలి. అలా వేసేసిన తర్వాత కలర్ కాంబినేషన్ అయితే నాకు మస్తు నచ్చుతుంది బేబీ. ఏమంటారు? రెడ్, వైట్, గ్రీను ఎలా ఉంది? బాగుంది కదా. ఎక్కువ మాట్లాడుతుంది అనుకోబాకండి, మీతో నాకు మాట్లాడటం ఇష్టము, అందుకని ఏదో వండేసి అలా పెట్టేయటం కాదు. ఏమంటారు? ఇంకైతే మనం పసుపు యాడ్ చేసుకుందామా? కల్లుప్పు తీసుకొని అలా అలా కొంచెమే యాడ్ చేయండి. ఎక్కువ యాడ్ చేసుకున్నారంటే తినలేరు స్వామి. మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటే నో ప్రాబ్లం. ఏమంటావు చారీ?
ఇవన్నీ మనకి ఆవిరి మీద అయితే మూత పెట్టి ఆవిరి మీదే ఉడికితే టమోటా మెత్తబడుతుంది కదా, ఏమంటారు? బూచీ ఎలా ఉందో చూడండి. మన టమోటా ఈక్వల్గా కుక్ అయింది కదా, అయితే ఈక్వల్గా కుక్ అయింది కదా. ఆ ఈక్వల్గా కుక్ అయిన దాన్ని కొంచెం సుతమారంగా అలా ఇలా ఇలా నెమల పింఛం ఆడినట్లుగా మన గెరిటె ఆడాలి సుమీ. అలా అయిన దాంట్లోకి ఈ ఆల్రెడీ పసుపు ఉప్పు వేసున్నాం కదా, ఇప్పుడు కొన్ని యాడ్ చేద్దామా మనం. కారం యాడ్ చేద్దాం, కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుందాం. ఇందాక కాలు భాగం యాడ్ చేసాం కాబట్టి ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు యాడ్ చేసుకున్నాక క్వాలిటీ అయిన ధనియాల పొడి యాడ్ చేసుకుందాం. క్వాలిటీ అయిన ధనియాల పొడి యాడ్ అయినాక కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఇవేనండోయ్, ఎక్కడి నుంచో వెళ్ళిపోబాకండి, అసలు సిసలైన ఇంగ్రీడియంట్స్ నెక్స్ట్ ఉన్నాయి. అలా చూసి ఇలా వెళ్ళకండి సుమి. లోకి ఇందాక మనం చింతపండు పులుసు ఉంది కదా, ఆ పులుసుని పిప్పు తీసేసి ఎక్కువ నానేసుకోవాల్సిన అవసరం లేదు, జర్ర నానేసుకోండి అంతేను. ఆ పిప్పిని తీసేసి పులుసుని యాడ్ చేసుకొని వీలైతే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి. మన పులుసుని ఆ కర్రీలోకంతా మెంటయ్యేటట్టు ఇలాగే గెంటిని ఆడించాలి. సుతమారంగా ఉండమ్మా అన్నామనుకో అది అవ్వదు. ఆల్రెడీ మనం ఎగ్స్ని కొంచెం ఉడకబెట్టేసి మనము అలా పెట్టుకుని వాటికి ఘాట్లు పెట్టాం. ఇదేందిరా ఎర్రగా అంటున్నారా? అప్పుడప్పుడు ఎగ్స్ ఉడకబెట్టేటప్పుడు మాడుతుంది. అలాంటిది నేను చెప్పాలా మీకు ఆ పిల్ల బచ్చేదానినే. ఫ్రెష్ ఎగ్స్ తీసుకున్నామనుకో మన ఫీల్ని ఎంజాయ్ చేయొచ్చు. కొంచెం స్టాకీ తీసుకున్నామనుకో ఆ ఫీల్ని ఎంజాయ్ చేయలేం కదా. ఇప్పుడు చూడండి మన కర్రీ ఈక్వల్గా కుక్ అయింది. కారం గట్రా అన్నీ వేసిన తర్వాత ఏ దశలోనే మీరు వెత్తేసుకోవచ్చు. టమోటో ఎర్రగడ్డ మామూలుగా వాడిస్తాం కదా, ఇది ఏందంటే egg టమోటా కర్రీ కదా. ఫుల్ వీడియో చూసి వెళ్ళండి, ఆసం ఉంటుంది. మసాలాలో ఉండే పచ్చంతా పోవటానికి నైస్గా అంటే సరిపోదు, గరాబిరా గరాబిరా బాండలకు ఉండే హీట్ తగిలేటట్టుగా కొంచెం మ్యాష్ అయ్యేటట్టుగా మనం గెంటితో అనుతూ ఉంటే దాంట్లో ఉండే పచ్చంతా పోయి మసాలాలోకి అన్ని కమెండ్గా మిక్స్ అవుతాయి. మీరు చింతపండు పులుసు పోసుకున్నప్పుడే కొంచెం వాటర్ ఎక్స్ట్రా కూడా వేసుకోండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. మన మసాలా అయితే రెడీ అయిపోయిందండి. ఈ మసాలాకి ఇప్పుడు మనం ఎగ్స్ యాడ్ చేద్దామా? చూడండి, మన ఎగ్స్ బాగా కట్ చేయండి, మరీ ఓపెన్ అవ్వకూడదు, లోపల జనక తగలకూడదు. సుకుమారంగా కట్ చేసుకున్నామనుకో మన కర్రీ ఎగ్లోకి వెళ్ళి తింటూ ఉంటే జ్యూసీగా ఉంటుంది. అలా కొంచెం సేపు మనం మూత పెట్టేసామనుకోండి, తీసాం బూచీ, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా! చూసేదానికి చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా కలర్ కాంబినేషను. చపాతీకి, రైస్కి, పులావ్కి, ఎవ్రీథింగ్ వాటికి టేస్ట్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడే అయిపోయింది అనుకుంటున్నారా? ముక్కాల భాగం అయినాక మన హ్యాండ్మేడ్ సీక్రెట్ ఉంది కదా మెంతుల పొడి, అలా మనము గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించి ఇలా రోట్లో నూరిన తర్వాత చూడండి, ఆ స్మెల్ని ఎంజాయ్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి స్పైసీస్ ఇవి. కొంచెం వేయించి పొడి కొట్టామనుకోండి అద్భుతంగా ఉంటుంది కర్రీస్కి. దాన్ని అలా తీసి ఇలా మన కర్రీలోకి యాడ్ చేసేసుకున్నాక, అలా వేసినాక కనీసం ఒక 6 నుంచి 10 మినిట్స్ మనము సిమ్లోనే కుక్ చేసుకున్నామనుకోండి, అలా సుతమారంగా కొత్తిమీర నైస్గా ఎక్కువ వేసి మరి లిక్విడ్గా కాకుండా కొంచెం క్రీమీగా జ్యూసీగా చేసుకున్నామంటే మనం పలావ్కి, రైస్కి, చపాతీకి అన్నిటికీ తినొచ్చు కదా. మంచి వీడియోతో ఎప్పటికప్పటికి మన నేచర్ని, మన ఫుడ్ని చూపిస్తూ ఉంటాను. తప్పులు ఏమన్నా ఉంటే క్షమించండి. ఎక్కువ ఏమన్నా మాట్లాడుంటే అలా వంట చేసి ఇలా రావటం నాకు ఇష్టం ఉండదు. మీతో మాట్లాడుకుంటూ నాలుగు పదాలు తప్పులు ఏమన్నా ఉంటే చెప్పండి, సరిచేసుకుంటాను. ఏమన్నా మంచిగా అనిపిస్తే కుసంత మంచి కామెంట్ పెట్టారనుకో, ఇంకొంచెం నాకు ఎనర్జీ వస్తుంది. ఏమంటారు? ఎప్పటికప్పటికి మంచి మంచి వీడియోస్తో మీ ముందరుండే మీ మధు. ఇంకా ఉండేదా మళ్ళా మళ్ళీ మంచి వీడియోతో వస్తాను. ఈసారి ఏం కర్రీ తెద్దాము ఏమంటారు? ఇప్పుడైతే మన పళ్ళెం వచ్చేసింది చారి. అలా వేడి వేడి రైస్ పెట్టుకొని చారి అలా మనం ఎగ్గేసుకొని దాని మీద పులుసేసుకొని ఇలా కలిపి అలా తింటూ నీకొక ముద్ద నాకొక ముద్ద చెప్పుకుంటూ తిన్నామనుకోండి, ఫ్రెండ్షిప్ ఇంకా బలపడుతుంది కదా. నచ్చితే ఫాలో కొట్టండి, కుసంత లైక్ చేయండి. మళ్ళీ మళ్ళీ మీ ముందరకు వస్తూ ఉంటుంది మీ మధు. బాయ్. ఇంకా ఉండేది మళ్ళా.